చందమామ కథ మృత్యుదేవత. ఒక పల్లెలో ముగ్గురు దొంగలుండేవారు. దగ్గరలో ఉన్న ఒక కొండ లోయలో వాళ్ళు దాక్కొని ఆ దారే పోయే బాటసారుల పైన పడి రోజు దోచుకుంటూ ఉండేవాళ్ళు. ఒకనాడు వాళ్ళ లోయలో పొంచి ఉండగా కొండ నుంచి పరిగెత్తుకొస్తూ ఒక సన్యాసి కనపడ్డాడు. వాళ్ళ సన్యాసిని ఏ పెద్ద పులో తరుముకొస్తుందేమో అనుకున్నారు. తాము దాక్కుని ఉన్న పొదలో నుంచి బయటకొచ్చి సన్యాసిని అడ్డగించి, ఎందుకయ్యా ఇలా పారిపోతున్నావు అని అడిగారు. అప్పుడు ఆ సన్యాసి గజగజ వణుకుతూ, ఆ కొండలో ఒక గుహ ఉంది, తపస్సు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఆ గుహలోకి వెళితే నాకు మృత్యుదేవత కనిపించింది. ఒక్క క్షణం నిలబడినా అది నన్ను చంపేస్తుందేమోనని భయమేసి పారిపోతున్నాను, నన్ను ఆపకండి అని అన్నాడు. ఆ మాటలు విని వాళ్ళు ఆశ్చర్యపడి, ఏమిటి మృత్యుదేవత? ఇంతకాలం నుంచి దొంగతనాలు చేస్తున్నాము, దోచుకుంటున్నాము, ఈ కొండ పక్కనే ఎంతోమంది బాటసారుల బుర్రలు పగలగొట్టి వాళ్ళ డబ్బు దస్కం లాక్కుంటూ ఉన్నాం, మాకెప్పుడు కనపడలేదే ఆ మృత్యుదేవత. ఏది ఎక్కడుందో వచ్చి చూపించు అన్నారు వాళ్ళు. ఆయన రానంటే వినక వాళ్ళు ఆయన్ని బలవంత పెట్టారు. ఇక తప్పదు అనుకుని సన్యాసి వాళ్ళని గుహలోకి తీసుకెళ్లాడు. వాళ్ళు గుహలో కొంత దూరం వెళ్ళేటప్పటికి ఎదురుగా పెద్ద ధనరాశి ఒకటి కనపడింది. అందులో ఉన్న బంగారం వెండి దగ్గదగ్గ మెరిసిపోతూ కళ్ళు మిరుమిట్లు గొలిపినాయి. వాటి కాంతికి గుహలో చీకటి లేకుండా పోయింది. ఎన్నో లైట్లు వేసి పెట్టినట్టుగా ఉంది. దొంగలు ముగ్గురు ఆ రాశి చూస్తూ నిలబడిపోయి తమ కళ్ళని తామే నమ్మలేకపోయారు. ఇక్కడ మన కళ్ళకు కనిపిస్తున్న ధనరాశి నిజమైనదేనా? మాయ కాదు కదా? మనం కలగంటం లేదు కదా? మన జీవితంలో ఎన్నడైనా ఇంత పెద్ద ధనరాశి ఒక్కచోట పోగుపడి ఉండటం చూసి ఎరుగుదుమా? ఆహా, ఎంత అదృష్టం, భాగ్యం అంటే నిజంగా మనదే అని వాళ్ళు అలా నిలబడిపోయి చూస్తూ ఉంటే ఆ సన్యాసి, అన్నలారా చూశారు కదా ఈ ధనరాశిని, ఇదే మనుషుల పాలిటి మృత్యుదేవత. ఇంకా ఇక్కడ ఒక్క నిమిషమైనా ఆగకండి, చంపేస్తుంది. నేను పోతున్నాను, మీరు కూడా పారిపోండి అని చెప్పి అక్కడ నిలబడక తుర్రుమన్నాడు. ఏది కావలిస్తే అది ఇచ్చే ఈ ధనలక్ష్మిని మృత్యుదేవత అంటాడేమిటి సన్యాసి అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాడి మాటలకేం పిచ్చివాడు అనుకుంటూ ఆ సొమ్మును పంచుకుందామని వాళ్ళు లెక్క పెట్టడం మొదలుపెట్టారు.
లెక్క పెట్టటానికి వందా వెయ్యా లక్షలు కోట్లు ఉన్నాయి ఆ రాశిలో. ఎంతసేపు లెక్క పెట్టినా తరగలేదా రాశి. వాళ్ళకి చేతులు నొప్పి పుట్టాయి, ఆయాసం వచ్చింది, ఆకలేసింది. అప్పుడు వాళ్ళలో ఒకడు, నేను పల్లెలోకి వెళ్ళి భోజనం చేసి మీకు భోజనం తెస్తాను, నే వచ్చేదాకా మీరిద్దరూ ఈ రాశిని కాపలా కాస్తూ ఉండండి, తర్వాత ముగ్గురం పంచుకుందాము అన్నాడు. ఆ మిగతా ఇద్దరూ సరే అని వాణ్ణి పల్లెకు పంపారు. పల్లెకు పోతూ దారిలో వాడు ఇలా అనుకున్నాడు, వీళ్ళిద్దరూ ఎంత మూర్ఖులు, తమకి నిజంగా నేను అన్నం మోసుకురావటానికే వెళ్తున్నాను అనుకుంటున్నారు, అంతేకాని ఈ ధనమంతా నేనొక్కనే దక్కించుకుంటానికి మంచి ఉపాయం ఆలోచించుకొని వెళుతున్నానని ఈ తెలివి తక్కువ నాగమ్మలకి తెలీదు. తెలివి లేకుండా డబ్బులో వంతు మాత్రం కావాలట, మూడు వంతులు వేస్తారట, నాకొక్క వంతు. చూద్దాం, ఒక్క నాణెమైనా వీళ్ళకి దక్కనివ్వక అంతా నేనే పుచ్చుకుంటాను అని అనుకొని తన ప్రయత్నం సఫలమై ఆ సొమ్మంతా తనకు చిక్కాక దానితో ఏమేమి చెయ్యాలో ఆలోచించుకుంటూ పల్లెకెళ్ళాడు. వాడు గుహ వదిలి వెళ్ళిన తర్వాత మిగతా ఇద్దరిలో ఒకడు రెండో వాడితో, ఒరే అబ్బి, చూసావా వీడి తెలివి? తను తిరిగి వచ్చేదాకా మనం కాపలా కాయాలట, తాను వచ్చి మనతో ఈ సొమ్ము పంచుకుంటాడట. మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడుతుందన్న సంగతి నీకు తెలిసిందే కదా, మనం వీడికి వాటా ఇవ్వకూడదు అన్నాడు. ఆ మాట విని రెండోవాడు, ఇవ్వకూడదనే నేను అనుకుంటున్నాను, కానీ వీణ్ణి వదిలించుకోవటం ఎలాగా అని అడిగాడు. దానికేముంది, వాడు తిరిగి వచ్చే వేళకి మనిద్దరం గుహ ద్వారం దగ్గర దాక్కుని ఉండి వాడు లోపల అడుగు పెట్టడం తడవుగా మన దుడ్డు కర్రలతో మోది చంపేస్తే సరి, శని విరగడైపోతుంది అని సలహా చెప్పాడు. అందుకు రెండోవాడు ఒప్పుకున్నాడు. వాళ్ళిద్దరూ తమ బడితలతో గుహ ద్వారం దగ్గర కాచు కూర్చున్నారు. కొంతసేపటికి పల్లెకు వెళ్ళిన వాడు భోజన పదార్థాలతో తిరిగి వచ్చాడు. వాడు గుహలో అడుగు పెట్టి పెట్టడంతోటే అక్కడ పొంచి ఉన్న మిగతా ఇద్దరూ తమ దుడ్డు కర్రలతో వాడి తల పగలగొట్టి చంపేశారు. ఇలాగ వాడ ధనరాశికి బలి అయ్యాక వాళ్ళిద్దరూ తమ ఒంటి మీద పడ్డ రక్తాన్ని కడుక్కొని వాడు తెచ్చిన భక్ష్యాలను గుహలోకి తీసుకుపోయి ఆ ధనరాశి కేసి చూస్తూ, అబ్బా ఈ డబ్బంతా మందే కదా అని లొట్టలు వేసుకుంటూ ఆ భక్ష్యాలు తిన్నారు. తిని ఇన్ని నీళ్లు తాగారు. వెంటనే వాళ్ళకి వికారం వచ్చి కడుపులో చెయ్యి పెట్టి కలిపినట్లుగా బాధ పెట్టడం మొదలైంది. మరి కాసేపటికి ఆ బాధ ఎక్కువై తాము తిన్న అన్నంలో విషం ఉన్నదన్న సంగతి వాళ్ళకు బోధపడింది. అప్పుడు వాళ్ళలో ఒకడు రెండో వాడితో, చూసావుట్రా అబ్బి, ఈ దుర్మార్గుడు ఎంత ద్రోహం చేశాడో.
మనిద్దరికీ ఇలాగ విషం పెట్టి చంపేసి ఈ డబ్బంతా తనే దక్కించుకుందాం అనుకున్నాడు అని తిట్టడం మొదలెట్టాడు. రెండోవాడు అన్నాడు, ఒరేయ్, వాణ్ణి అనడం ఎందుకు, మనమేం తక్కువ చేశామా? లింగాన్ని మింగేవాడు ఒకడైతే గుడిని మింగేవాడు ఇంకొకడు అన్నట్లుగా మనం వాడికంటే ఎక్కువ ద్రోహాన్నే చేశాం. ఇంతవరకు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి తిరిగిన మనకి ఈ రోజున ఈ ధనరాశి కనపడి మనలో దుర్బుద్ధి పుట్టించి ఒకళ్ళ చేత ఒకళ్ళని నాశనం చేయించింది. ఆ సన్యాసి దీన్ని మృత్యుదేవత అని చెప్పి పారిపోతే మనం ఆయన్ని పిచ్చివాడిని గేలి చేశాం. ఆయన చెప్పింది ఎంత నిజమో చూడు అన్నాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? మరి కాసేపటికి ఆ విషం వల్ల బాధ ఎక్కువైపోయి ఇద్దరూ ఆ ధనరాశి ముందర గిలగిలా తన్నుకొని చచ్చిపోయారు. కథ సమాప్తం. ఇక ఈ కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ నెల చందమామలో వచ్చింది. రచన పాలంకి వెంకటరామచంద్రమూర్తి గారు, మద్రాసు నుంచి. ఒక చిన్న మాట. సాధారణంగా అందరం అనుకుంటూ ఉంటాం, ఎక్కడి నుంచైనా ఒక రెండు మూడు కోట్ల డబ్బు వచ్చేస్తే బాగుండు అని. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే ఆ వచ్చే డబ్బు దాంతోపాటు మనకు తెలియని ఎందరో కొత్త శత్రువుల్ని, అంతకు మించి ఎన్నో కొత్త సమస్యల్ని తీసుకొస్తుందని తెలీదు. తెలిస్తే ఎవరు కూడా ఊరికనే ఉచితార్థంగా వచ్చే డబ్బు కావాలి అని కోరుకోము. అలా ఊరికనే వచ్చే డబ్బు తెచ్చే సమస్యలేంటో ఇంకొక కథలో వివరంగా చెప్పుకుందాం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి తెలుగు చందమామ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.